ఆ తప్పిపోయిన కుమారుని మరలా చేర్చుకున్నాడు. ఎప్పుడు చేర్చుకున్నాడు? తన తప్పులన్నీ ఒప్పుకున్నప్పుడు, ఒప్పుకొని విడిచిపెట్టాడు, పశ్చాత్తాపడ్డాడు. చూసారా? కాబట్టి ఇక్కడ మనము పాపంలో శాపంలో ఉన్నటువంటి మనల్ని ఆశీర్వాదంగా చేయటానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆ కల్వరిశిలో నీ కొరకు నా కొరకు కార్చాడు. చూడండి, ఆ పల్లవి కూడా చూద్దాం. పాప శాప గ్రస్తుడనైయుండా, పాప శాప గ్రస్తుడనైయుండా, నన్ను కూడా నీ స్వకీయ, నన్ను కూడా నీ స్వకీయ సంపాద్యముగా చేసితివి, సంపాద్యముగా చేసితివి. జై జై యేసు రాజా, జై జై రాజా తి రాజా నీకే జై జై రాజా తి రాజా నీకే జై జై. చాలు. కాబట్టి మన పాపంలో శాపంలో పడి ఉన్నప్పుడు ఆయన మనల్ని ఆస్వాదించడానికి ఆయన రక్తం పెట్టి మనల్ని కొని ఆయన ఏం చేశాడు? దీవెనకరంగా చేశారు, ఆశీర్వాదకరంగా చేశారు. మనందరం కూడా ఎలాగున్నాం? తప్పిపోయిన కుమారుడు వలె ఉన్నాం. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు ఆ పూర్వస్థితి ఎలాగున్నది? ఆ పందులు పొట్టు. ఏం తింటున్నాడు? పందులు పొట్టు తిన్నాడు. ఒకానొకప్పుడు రాజభోగాలు అనుభవించాడు. కానీ ఎప్పుడైతే తండ్రి నుంచి విడిపోయాడో ఆ పందులు పొట్టు తింటూ ఉన్నాడు. దాని అర్థం ఏంటి? ఒకానొకప్పుడు మన లోకంలో బ్రతికాము, కానీ ఇప్పుడు ఆయన నిష్కళంకమైన రక్తంలో కడగబడి ఆయన బిడ్డలుగా మనము ఇప్పుడు ఉన్నాం. అయితే మనం ఏం చేయాలంటే ఆ యొక్క నిష్కళంకమైన రక్తంలో కడగబడిన తర్వాత ఆయన బిడ్డలుగా మనం ఉన్న తర్వాత మనం ప్రతిరోజు ఏం చేయాలి? మన యొక్క మనస్సాక్షి మనము సరి చేసుకోవాలి. ప్రతిరోజు మన అవిధేతలన్నీ ఒప్పుకోవాలి. ప్రతిరోజు మనము ఆయన రక్తంలో కడగబడాలి. ఎందుకంటే మనం ఎంతో బలహీనము, మనం ఎంతో బలహీనము. కాబట్టి అలాగా మనము మనస్సాక్షిని సరి చేసుకుంటూ ఇంకా మనం ఏం చేయాలంటే ఆయన రక్తాన్ని మనం స్మరించాలి. ఎందుకు? యేసు రక్తమే జయం. సాధు సుందర్ సింగ్ని కాపాడలేదా? ఆ కాపాడాడు. ఆయనంట హిమాలయ పర్వతాల్లో యేసయ్య సువార్త ప్రకటిస్తూ ఉంటే రక్తం కాళ్ళ కారిపోతుందట, మంచుగడ్డలు కోసుకొని.
అప్పుడు అడిగాడు, అమ్మమ్మ లాంటి ఒక ఆమె అడిగింది, ఏమయ్యా నువ్వు బాగా డబ్బున్నటువంటి ఆ భక్తుడు, ఆయన పంజాబ్ వాడు, సిక్కులాడు కదా, మీ యొక్క తల్లిదండ్రులు కూడా డబ్బున్నటువంటి వాళ్ళు కదా, మరి నువ్వు ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నావు, యేసు ప్రభు కొరకు ఎందుకు కాళ్ళ నిండా రక్తం కారుతున్నది అని అడిగితే, నా యేసయ్య నా కోసం కల్వరి శిలువలో నేను చేసిన దోషాలను పాపాలను బట్టి ఆయన నిర్దోషి అయినటువంటి పరిశుద్ధ ప్రభు కాళ్ళల్లో చేతుల్లో మేకులు దెగ్గొట్టి తల మీద ముళ్ళ కిరీటము పెట్టాడు. ఆయన కొరకు నేను చిన్న చిన్న గాయము, చిన్న దెబ్బలు, కొంచెం రక్తము నేను కార్చలేనా అన్నాడట. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఎంత పని ప్రభు నా కోసం ఎంత చేశాడు, ఎంత రక్తం కార్చాడు, నేను ఆయన కోసం కొంచెం కష్టపడలేనా, నా యేసే కొన్ని కష్టపడలేనని చెప్పేసి ఆయన సమాధానము చెప్పాడు. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలైన మనము ఎలాగుండాలంటే, నెంబర్ వన్, ఆయన రక్తాన్ని ఎప్పుడు మనము స్మరించాలి, యేసు రక్తమే జయమనాలి. నెంబర్ టూ, తర్వాత మనం ఏం చేయాలంటే నిత్యము కూడా మనము ఆ యొక్క ఆశీర్వాదం మనలో నిలబడాలంటే నిత్యం వాటిని స్మరించుతూ ఉండాలి. ఆ పట్టణంలోకి గుమ్మంలో కూడా ప్రవేశించినట్లు తమ వస్త్రాలు ఉదుక్కుని వారు ధన్యులని మనం మొట్టమొదటి వచనం చూసాం. కాబట్టి ప్రతిరోజు మనము మన యొక్క ఆత్మీయమైనటువంటి ఆ యొక్క వస్త్రాలు మనం ఏం చేయాలంటే రోజు తెలుపు చేసుకోవాల్సిందే. ప్రతిరోజు మన పాపాలు ఒప్పుకోవాల్సిందే, నిత్యం ఒప్పుకోవాలి. ప్రతిరోజు మన మనస్సాక్షి మనం సరి చేసుకోవాలి, ప్రతిరోజు మనం తగ్గించుకోవాలి. ప్రతిరోజు కూడా మనము ఆయన వైపు చూసే బిడ్డలుగా మనము ఉండాలి, ఆయన రక్తాన్ని మనము ఆశ్రయించే బిడ్డలుగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కాపుదల మనకు తోడుగా ఉంటున్నది, ఆయన రక్తంలో మనకి జయం అనేది లభిస్తున్నది. కాబట్టి యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఆయన నామములను మనకి విజయం అనేది ఉంటున్నది. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఎలాంటి వాడు? మన దేవుడు నమ్మదగిన దేవుడు. అంతేకాకుండా మనము ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. ఫ్రెండ్షిప్ విత్ గాడ్, దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. అబ్రహాము లోతు ఇద్దరన్న తమ్ముళ్ళే, కానీ దేవునితో అన్యోన్య సహవాసం ఎవరికి ఉన్నది మీరు చెప్పండి? అబ్రహాముకున్నదా, లోతుకున్నదా? దేవునితో ఫ్రెండ్షిప్, స్నేహం ఎవరితో ఉన్నది? అబ్రహాముకున్నది. అన్నల తమ్ముడు వరుసే, కానీ దేవునితో సహవాసం అనేది అబ్రహాముకున్నది. కాబట్టి అబ్రహాం దేవుడితో ఆశీర్వదించాడు. ఆకాశంలో నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుకని వలె దేవుడు అబ్రహాం ఆశీర్వదించాడు. కాబట్టి నిన్ను నన్ను మన సంఘమంతటిని ప్రభు ఆశీర్వదించాలంటే మనము నిత్యము కూడా ఎప్పుడు కూడా ఆయన నమ్మకమైన బిడ్డలుగా ఉండి ఆయనతో సహవాసం చేసే వారంగా మనం ఉండి తగ్గించుకొని ఆయన యొక్క పరిశుద్ధ రక్తాన్ని మనం ఏం చేయాలి? స్మరిస్తూ ఉండాలి. అయ్యా, నీ రక్తంలో నాకు జయమి, నీ రక్తంలో నాకు స్వస్థత ఇయ్యి, నీ రక్తంలో నాకు విడుదల కలుగజేయి, నీ రక్తంలో సాతాను మీద నాకు జయము ఇవ్వు ప్రభు అని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. దయచేసి తన తల వంచండి, ప్రార్థన చేసుకుందాము. ఒకరిద్దరు ప్రార్థన చేయండి. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేయండి. దయచేసి దయచేసి ఒకరు ప్రార్థన చేయండి. ప్రభువా, మా పాపను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దోష పాపాలని క్షమించి మనల్ని ఆయన రక్తంలో కడిగి శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా మనం చేసుకుంటాడు. దయచేసి ఒకరు ప్రార్థన చేయండి. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేయండి. అందరూ చేయండి, చేయండి. చిన్నపిల్లలతో సహా అందరూ ప్రార్థన చేయాలి. అందరూ ప్రభువా, యేసు రక్తమే జయము, మీ రక్తంలో మాకు జయము దయచేయండి.